బాషా.
చెప్పునా.
అర్ధ కేజీ మటను, కేజీ చికెను, ఈ దమ్మ ఎంత అవుతుంది బాషా?
ఎంత అవుతుందా? ఎంత అవుతుందంటే,
అట్లా ఆలోచి క్యాలిక్యులేటర్లో చూసి చెప్పొచ్చు కదా నాకు. యో, చూసి.
అర్ధ కేజీ మటన్ 400నా? కేజీ చికెన్ 200. ఒక ఇది కదా, అది 80 రూపాయలనా?
ఎంత అయింది మొత్తము?
ఎంత అయిందినా?
మొత్తము ఇంత అయిందా? సర్లే బాషా, వస్తా.
యాడికినా?
నా ఇంటి ఆస్తి పేపర్లు అన్నీ తీసుకొని వస్తా బాషా.
ఏమైందినా?
ఏంది ఏమైంది? అర్ధ కేజీ మటను, 1 కేజీ చికెను, ఆ దమ్ వచ్చి 40,02,080 రూపాయల. ఏడ బాషా, యా కాలంలో ఉన్నాం మేము?
ప్లస్ కొట్టేది, ఇంటూ కొట్టేసినారా? ఎక్కువ వచ్చేయింది.
నీ గుణకారం వద్దు.
బాగా లెక్కేస్తే మళ్ళా.
చూసి ఏంది బాషా, చికెన్, ఆ గుణకారాలు వద్దు, ఆ ఏది వద్దు, నీ చికెన్ వద్దు, నీ మటన్ వద్దు, వేరే చోట తీసుకుంటాలే. ఇంకో రోజు, ఇంకో రోజు.
రానా, రానా, పొద్దున్న.
ఇంకా నువ్వు బోని అంటావు, ఇంక తల అడిగితే కోట్ల ఆస్తి చెప్పేస్తావు నువ్వు. సరేలే, ఇంకోసారి లెక్కేసి ఇయ్యి అన్ని బిన్నా పార్సల్ కట్టి.